ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమమయుడు అయిన పరలోకమందున్న మా తండ్రి, మీ చిత్తాన్ని, మీ సంకల్పాన్ని, మీ ఉద్దేశాన్ని నాయన మీ మాటలను దైవజనులతో ఈ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి వాటిని కొంతవరకు గ్రహించిన మేము ఇది దేవుని మాటలు అనే సంగతిని అనేక మందికి తెలియజేయటానికి కొన్ని ఆధారాలు, రుజువులు ఈ పాఠాల్లో ఆలోచించుండగా మీ చిత్తానుసారంగా సహాయం చేయండి. ఈ పాఠాలను వినటం ద్వారా అనేక మంది మీ వాక్యం పట్ల మరింత విశ్వాసాన్ని పెంచుకోగలిగినట్లు, ఇది సత్యవాక్యం అని గ్రహించగలిగినట్లు, అనుసరించగలిగినట్లు, మేలు పొందగలిగినట్లు మీ కృపా సహాయాన్ని దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ అనే అంశంలో ఇప్పటికి నాలుగు భాగాలు మనం ఆలోచించాం. మూడు నాలుగు భాగాల్లో మనం ఆలోచించింది ఏంటంటే, బైబిల్ దేవుని వాక్యం అంటానికి అనేక రుజువులు, ఆధారాలు మనం ఆలోచిస్తున్నాం. అయితే మూడు నాలుగు భాగాల్లో నేను చెప్పవలసిన అనేక అంశాలు, అనేక ఆధారాలు చెప్పలేదు. కారణం ఏంటంటే సమయం లేక. ఉదాహరణకి ఆకాశంలో ఉత్తర దిక్కున విశాలాన్ని పరిచాడు అనే విషయాన్ని, అలాగే సముద్రాలకి ఇసుకనే సరిహద్దుగా నియమించాడు అనే విషయాన్ని, అలాగే మరి యోబు గ్రంథంలో ఇరవై ఎనిమిది అధ్యాయంలో మనం అనుభవించబోయే అనేక సంగతులను గురించి ముందుగానే ప్రవచించిన విషయాల్ని, ఇలాగా అనేక విషయాల్ని, రక్తము రక్తంలోనే ప్రాణం ఉంది అనే విషయాన్ని, ఇటువంటి విషయాలన్నింటిలో మనం నేను వివరించడం జరగలేదు. సరే, ఏమైనప్పటికీ ఈ ఐదో భాగంలో కేవలం ప్రవచనాలకు సంబంధించిన విషయాల్ని మనం ఆలోచించబోతున్నాం. మనందరికీ బాగా తెలిసిన ప్రవచనం దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో బబులోను రాజు నెబుకద్నెజరుకి వచ్చిన కల, దాని భావాన్ని గురించి ముందుగా మనం ఆలోచించుదాం. నెబుకద్నెజరు రాజుకి ఒక కల వచ్చింది. ఆ కల ఏమిటి అని చాలా మనోవ్యాకులంతో ఉన్నాడు. శకునగాండ్రిని, అలాగే ఆయా విద్యలు నేర్చిన వారిని, వారిని అందరినీ పిలిపించాడు. పిలిపించి నా కల వచ్చింది, దాని భావాన్ని చెప్పాలి అని అడిగాడు. వాళ్ళేమన్నారంటే, మీకు వచ్చిన కళ ఏమిటో చెప్పండి, భావం మేము చెప్తాం అని అన్నారు. అలా కాదు, నేను మర్చిపోయాను, కళ మీరే చెప్పాలి, భావం మీరే చెప్పాలి అన్నాడు. అది ఎవరికి సాధ్యం కాదు, మనుషులకి సాధ్యం కాదు, దేవతలకు మాత్రమే సాధ్యం. మనుషుల మధ్యన దేవతల నివాసం లేదు కదా, కాబట్టి మేము చెప్పటం సాధ్యం కాదు, మీరు ఎవరిని పిలిపించినా అది సాధ్యం కాదు అని చెప్పారు.
రాజు కోపం వచ్చింది. మీరు చెప్పగలరు, నాకు తెలుసు, చెప్పండి అన్నాడు. అది మా వల్ల కాదు అని చెప్పారు. అప్పుడు రాజు చాలా ఆగ్రహంతో ఆజ్ఞని జారీ చేశాడు. వివేకం కలిగిన వారిని, జ్ఞానవంతుల్ని అందరినీ హతమార్చమని ఆజ్ఞ జారీ చేసేశాడు. రాజదేహ సంరక్షకుడైన షండు బయలుదేరి ఆ హతమార్చడానికి ప్రారంభించబోయేటప్పటికి సంగతి దానియేలుకు తెలిసింది. దానియేలు అతని స్నేహితులు కూడా జ్ఞానవంతులుగా అక్కడ పేరు పొందారు కాబట్టి వాళ్ళు కూడా చంపేయటం జరుగుద్ది. అప్పుడు ఆ సంగతి దానియేలుకు తెలిసి ఆయనతో మాట్లాడాడు. నాకు కొద్దిగా టైం ఇవ్వు, నేను చెప్తాను అని అన్నాడు. ఆ సంగతి రాజుకు తెలియజేశారు. ఆ రాత్రి దానియేలు ఆయన స్నేహితులు కలిసి ప్రార్థన చేశారు. దేవుడు ఆ కళ ఆ కళనే దాని భావాన్ని కూడా దానియేలుకి బయలుపరిచాడు. రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజు దగ్గర చెప్తున్నాడు, ఇది నా జ్ఞానం వల్ల కానీ నా తెలివితేటల వల్ల కానీ నేనేదో గొప్పవాడిని కాబట్టి భావం చెప్పట్లేదు, ఇది చెబుతున్నది దేవుడు, ఆయనే నాకు బయలుపరిచాడు. ఆ మహోన్నతుడైన దేవుడు ఈ విషయాన్ని నాకు రాత్రి బయలుపరిచాడు అని చెప్పినప్పుడు చెప్పమన్నాడు. కళ చెప్పాడు, భావం కూడా చెప్పాడు. ఆ కళ ఏమిటంటే ఒక పెద్ద ప్రతిమ ఆయన కళ్ళలో కనిపించింది. ఆ ప్రతిమ నాలుగు లోహాలతో చేయబడింది. శిరస్సు బంగారంతో చేయబడింది. అలాగే ఛాతీ, భుజాలు ఇవి వెండితో చేయబడినాయి. అలాగే ఉదరము, తొడలు ఇత్తడితో చేయబడినాయి. మోకాళ్ళు, పాదములు ఇనుముతోనూ మట్టితోనూ చేయబడినాయి. ఈ శిరస్సు మీ గురించే చెప్పబడింది, మీరే ఈ శిరస్సు మీరే. బబులోను సామ్రాజ్యాన్ని గురించి, మీ వైభవాన్ని గురించి దేవుడి విషయాన్ని తెలిసే తెలియజేశాడు. శిరస్సు మీరే అని చెప్పాడు. ఆ తర్వాత భుజములు, రొమ్ము, అది మాది పారసీకుల యొక్క రాజ్యాన్ని గురించి చెప్పబడిన విషయం అని చెప్పాడు. అలాగే మరొక రాజ్యం వస్తుంది అని చెప్పాడు. ఉదరము, తొడలు, అది ఇత్తడిలా ఉంటుంది, అది గ్రీకు సామ్రాజ్యాన్ని గురించి చెప్పబడిన విషయం. అలాగే మోకాళ్ళు, పాదములు ఇనుము మట్టితో చేయబడిన, అది రోమా సామ్రాజ్యాన్ని గురించి చెప్పబడిన విషయాలు అనే సంగతిని ఇక్కడ దానియేలు తెలియజేశాడు. క్రీస్తు పూర్వం ఐదు వందల క్రీస్తు పూర్వం ఐదు వందల ఆరు వందల ఇరవై ఐదు నుంచి ఐదు వందల ముప్పై తొమ్మిది వరకు బబులోను రాజ్యం కొనసాగింది. క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిది నుంచి మూడు వందల ముప్పై ఒకటి వరకు మాదీ పారసీక రాజ్యం కొనసాగింది. అలాగే క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఒకటి నుంచి నూట అరవై ఆరు వరకు గ్రీకు సామ్రాజ్యం కొనసాగింది. నూట ముప్పై మూడు నుంచి క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఆరు వరకు రోమారాజ్యం కొనసాగింది. ఈ నాలుగు రాజ్యాలు కూడా ప్రపంచంలో ఇంచుమించు మూడో వంతు భూభాగాన్ని పరిపాలించిన గొప్ప సామ్రాజ్యాలు. అయితే ఈ విషయాన్ని దేవుడు మీకు ముందు తెలియజేశాడు. మీ మీ రాజ్యం కొనసాగుతున్న కాలంలో మహావైభవంగా కొనసాగుతుంది. తర్వాత వేరొక రాజ్యం వస్తుంది, అది కూడా అలాగే వైభవంతో కొనసాగుతుంది. అలాగే మూడో రాజ్యం వస్తుంది, నాలుగో రాజ్యం వస్తుంది. నాలుగో రాజ్యం అది నాలుగో రాజ్యం కొనసాగుతున్న కాలంలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఒకసారి దానియేలు గ్రంథం రెండో అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని చూద్దాం. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికన్నిటికీ నాశనం కలగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలం చేయును గాని అది యుగ యుగముల వరకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగులుగొట్టగా తమరు చూసితిరే. ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు. కల నిశ్చయము, దాని భావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పెను. దానియేలు నెబుకద్నెజరు రాజుతో చెప్పిన విషయం, ఈ ఈ నాలుగు రాజ్యాలని కూడా చేతి సహాయం చే లేకుండా తీయబడిన చిన్న రాయి ఈ నాలుగు రాజ్యాలని పగలగొట్టి చివరి రాజుల కాలంలో అంటే రామారాజుల కాలంలో ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆ రాజ్యం యుగ యుగములు ఉంటుంది, దానికి అన్నటికీ అంతము ఉండదు. ఆ రాజ్యం పొందిన వారికి తప్ప మరెవరికి చెందదు అనే సంగతిని దానియేలు చెప్పాడు. ఈ విషయాలన్నీ, జరగబోయే విషయాల్ని మీకు దేవుడు ముందుగా తెలియజేశాడు అనే సంగతిని దానియేలు నెబుకద్నెజరుతో చెప్పడం జరిగింది. ఈ చివరి రాజ్యం రోమారాజుల కాలంలోనే యేసుక్రీస్తు పుట్టడం, యేసుక్రీస్తు పెరగటం, యేసుక్రీస్తు సువార్త ప్రకటించటం, యేసుక్రీస్తు చనిపోవటం. ఆ తర్వాత యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలకే చనిపోయాడు. కానీ క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఆరు వరకు రోమారాజ్యం కొనసాగింది అనే సంగతిని మనం గమనించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక ప్రవచనం. అంటే వందల సంవత్సరాల తర్వాత జరగబోయే సంగతిని, ముఖ్యంగా దేవుని రాజ్యాన్ని గురించి, యేసుక్రీస్తు స్థాపించబోయే దేవుని రాజ్యాన్ని గురించి ముందుగానే నెబుకద్నెజరుకే తెలియజేయబడింది. ఆ తర్వాత ఆ రాజ్యాలన్నీ వైభవంగా కొనసాగి చివరికి అవన్నీ కూడా ఈ దేవుని రాజ్యం స్థాపించబడి అవన్నీ కూడా అంతమందిని దేవుని రాజ్యం కొనసాగింది అనే సంగతిని మనం గమనించవలసిన అవసరం ఉంది. మరో ప్రవచనాన్ని మనం ఆలోచించినట్లయితే బబులోను గురించిన ప్రవచనాన్నే మనం ఒకసారి ఆలోచించుదాం. నెబుకద్నెజరు రాజ్యమైన బబులోను గురించి చెప్పబడిన విషయాల్ని చూద్దాం. యెషయా గ్రంథం పదమూడు అధ్యాయం ఒకటో వచనం. యెషయా గ్రంథం పదమూడు అధ్యాయం ఒకటో వచనం చదవండి.
ఆమోజు కుమారుడైన యెషయాకు బబులోను గూర్చి ప్రత్యక్షమైన దేవోక్తి
ఆమోజు కుమారుడైన యెషయాకు బబులోను గూర్చి ప్రత్యక్షత
దేవోక్తి
దేవోక్తి, ప్రత్యక్షమైన దేవోక్తి.
జనులు ప్రధానులు జనులు ప్రధానుల ద్వారములలో
జనులు ప్రధానుల ద్వారములలో ప్రవేశించుటకు చోటు లేని కొండ మీద
ప్రవేశించుటకు చోటు లేని కొండ మీద ధ్వజము నిలవబెట్టుడి
ధ్వజము నిలవబెట్టుడి.
నిలవబెట్టుడి ఎలుగెత్తి.
అంటే బబులోను గురించి ప్రవచింపబడిన ప్రవచనం పంతొమ్మిది ఇరవై రెండు వచనాలు కూడా చూసినట్లయితే పంతొమ్మిది నుంచి ఇరవై రెండు. అప్పుడు రాజ్యములకు భూషణమును, కల్దీలకు అతిశయ అతిశయాస్పదమును, మహాత్య మహాత్యమునకు బబులోను దేవుడు పాడు చేసిన సొదొమ గొమొర్రాల వలె అగునని, అది మరెన్నడూను నివాస స్థలముగా నుండదు. తరతరములకు దానిలో ఎవడునూ కాపురముండడు. అరబీలలో ఒకడైనను అక్కడ తన గుడారము వేయడు. గొర్రెల కాపర్లు తమ మందలను అక్కడ పరుండనీయరు.
నక్కలు అక్కడ పండుకొనును, గురుపోతులు వారి ఎండ్లలో ఉండును, నిప్పుకోళ్లు అక్కడ నివసించును, కొండమేకలు అక్కడ గంతులు వేయును. వారి నగరులలో నక్కల నక్కలను వారి సుఖ నివాస మందిరములలో అడవి కుక్కలను మొరలుడును. ఆ దేశమునకు కాలము సమీపించి ఉన్నది, దాని దినములు సంకుచితములు. ఇది బబులోను గురించి ఇందాక ఒకటో వచనంలోనే చూసాం. బబులోను గురించిన ప్రవచనం యెషయా ద్వారా ప్రవచించిన ప్రవచనం. అయితే బబులోను ప్రపంచంలో మూడో వంతు భూభాగాన్ని పరిపాలించిన బబులోను సామ్రాజ్యం, కొనసాగిన సామ్రాజ్యం, ఇప్పుడు దాని గురించి యెషయా ప్రవచిస్తున్నది ఏంటంటే అదేమైపోద్దట, అక్కడ నక్కలు నివసిస్తాయి, అరబీలు ఎవరు అక్కడ నివసించరు, ఆ వారు పారిపోతారు, చీకటి పడంగానే పారిపోతారు. అక్కడ ఆ గురుపోతులు, అడవి జంతువులు, నిప్పుకోళ్ళు ఇవి నివసిస్తాయి. ఆ ప్రాంతంలో అరబీలు ఎవరు చీకటి పడేదాకా ఉండరు అనే సంగతిని ప్రవచించడం జరిగింది. అలాగే బబులోను గురించి దానియేలు గ్రంథం ఐదో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లోను, అలాగే పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడు వచనంలో కూడా ప్రవచనాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ ఒక మహాసామ్రాజ్యంగా కొనసాగిన ఆ బబులోను బబులోను ఇప్పుడు ఏమవుద్ది అని చెప్తున్నాడంటే ఆ నాశనం అయిపోద్ది, ఇంకా అక్కడ అది మరి తిరిగి కట్టబడదు అనే సంగతిని ఆ పరిశుద్ధాత్ముడు తెలియజేస్తున్నాడు. వాస్తవానికి అది అలాగే జరిగింది. ఒకసారి పర్షియా దేశపు సైరస్ అను సైరస్ అనే చక్రవర్తి బబులోనుపై దండెత్తాడు. దండెత్తి బబులోను ప్రాకారాలని నాశనం చే చేయటం జరిగింది. ఆ తర్వాత దానియేలు ఐదు ఒకటి రెండులో కూడా ఈ బబులోను యొక్క పతనాన్ని గురించి వ్రాయబడటం మనం చూస్తున్నాం. బబులోను మీద యెషయా ఈ ప్రవచనాన్ని ప్రవచించిన తర్వాత ఇంచుమించు వంద సంవత్సరాలు బబులోను సామ్రాజ్యం మహావైభవంతో కొనసాగింది.
కానీ యెషయా ప్రవచించిన వంద సంవత్సరాలకి బబులోను సర్వనాశనం అవటం జరిగింది. ఎడారిలో ధైర్యంగా ఉండే అరబీలు దయ్యాల భయం చేత చీకటి పడక ముందే అక్కడి నుండి పారిపోయేవారట. కల్దీల వైభవమైన మహాపట్టణం బబులోను పర్షియా దేశపు రాజైన సైరస్ బబులోనుపై దండెత్తాడు. బబులోను ప్రాకారాల్ని నాశనం చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ బబులోను నాశనం ఎలా జరిగిందంటే, బెల్షాజరు దానియేలు ఐదు ఒకటి రెండు వచనాల్లో బెల్షాజరు అనే రాజు ఇచ్చిన విందులో మత్తులయ్యి వారు వారు వెంబ వారు ఇతర దేశపు శత్రువులు వెంబడించడం ద్వారా బబులోను నాశనం చేయబడటం జరిగింది. అది అరణ్యం వలె తయారవుద్ది అని మనం అనుకుంటాం, కానీ అది నీటి మడుగులుగా చేయబడింది అనే సంగతి ప్రవచనాల్లో మనం చూస్తున్నాం. దానియేలు అలాగే ఇందాక మనం చెప్పుకున్న వచనాల్లో జాగ్రత్తగా చదివినట్లయితే ఆ విషయాలు కనపడతాయి. కానీ అది నీటి మడుగులుగా చేయబడింది అనే సంగతి మనం గమనించవలసిన అవసరం ఉంది. అయితే ఆ బబులోను పట్టణానికి వెళ్ళి ఇప్పుడు చూస్తే ఈ దానియేలులోను యెషయా గ్రంథంలోను చెప్పబడిన ప్రవచనాలు ప్రవచనం ఏ విధంగా అయితే చెప్పబడిందో ఆ విధంగానే నెరవేరినట్లుగా మనకు ఆధారాలు కనపడతాయి. ఆ ప్రాంతం అలాగా ఆ పూర్తిగా నాశనం అయ్యి కనపడుతుంది. అది మళ్ళీ తిరిగి కట్టబడలేదని చరిత్ర కూడా చెబుతుంది. అంటే చరిత్ర ఆధారాలు ఉన్నాయి, ప్రత్యక్ష సాక్ష్యపు ఆధారాలు ఉన్నాయి. అంటే బైబిల్ చెప్పింది అటు చరిత్ర అంగీకరిస్తుంది, ఇటు ప్రత్యక్ష సాక్ష్యాలు కూడా అంగీకరిస్తున్నాయి. కాబట్టి బైబిల్ దేవుని వాక్యం అని నమ్మటానికి మనకి అదొక ఆధారం. ఆ తర్వాత తూరు పట్టణాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే మూడో ప్రవచనం తూరు పట్టణాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఇరవై ఆరో అధ్యాయం అంతా చదవాల్సిన అవసరం ఉంది. ఒకసారి యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం చూద్దాం తీయండి. తూరు పట్టణం ఇది ఒక మహావైభవం కలిగిన పట్టణం. ఆ పట్టణం సర్వనాశనం అయిపోతుంది అనే సంగతి ముందుగానే ప్రవచింపబడింది. ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే మూడో వచనం చూద్దాం. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, తూరు పట్టణమా, నేను నీకు విరోధినైతిని. సముద్రము దాని తరంగములను పొంగజేయు రీతిగా నేను అనేక జనములను నీ మీదికి రప్పించెదను. వారు వచ్చి తూరు యొక్క ప్రాకారములను కూల్చి దాని కోటలను పడగొట్టుదురు. నేను దాని మీదనున్న మంటిని తుడిచివేయుదును. రాయి దానిని వట్టి బండగా చేసెదను. సముద్రము దాన్ని ఆవరించును. అది వలలు పరుచుటకు చోటుగాను చోటగును. నేనే మాట ఇచ్చి తిని, ఇది ప్రభువు యెహోవా వాక్కు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మొదటిగా మనం చూసినట్లయితే తూరు యొక్క ప్రాకారములు కూల్చివేయబడతాయనే సంగతి, కూల్చి దాని కోటలను పడగొట్టుదురు అనే సంగతి చెప్పడం జరిగింది. రెండో విషయం ఏంటంటే, నేను దాని మీదనున్న మంటిని తుడిచివేయుదును అనే సంగతి చెప్పడం జరిగింది. దాన్ని ఒట్టి బండగా చేస్తాను అనే సంగతి చెప్పబడింది. సముద్రము దానిని ఆవరిస్తుంది అనే సంగతి చెప్పబడింది. అది వలలు పరుచుకునే చోటుగా చేయబడుతుంది. ఇవన్నీ ప్రవచనాలు. వాస్తవానికి ఈ ప్రవచనాలు దేవుని వాక్యం ఏమైతే చెప్తుందో, దేవుడు ఏ విధంగా అయితే యెహెజ్కేలు ద్వారా ప్రవచించాడో అది తూచా తప్పకుండా అదే విధంగా జరిగినాయి. చరిత్ర కూడా దాన్ని రుజువు చేస్తుంది. ఇది ఎలా నాశనం చేయబడింది అనే సంగతిని మనం చూసినట్లయితే, మాసిదోనియా వాడైన మహాగణుడగు అలెగ్జాండరు కాలంలో ఇది జరగటం ఇది జరిగింది. అలెగ్జాండర్ కాలంలో మహాపట్నమైన తూరు పట్టణం ఈ విధంగా నాశనం చేయబడటానికి నాశనం చేయబడుతుంది అని దేవుడు ముందుగానే ప్రవచించాడు. ఏ విధంగా అయితే ప్రవచింపబడిందో అది ఒట్టి బండగా చేయబడుతుంది అని చెప్పబడినట్లుగా ఆ తూరు పట్టణం ఇప్పుడు ఒట్టి బండే కనపడుతుంది. కారణం ఏంటంటే, మాసిదోనియా వాడైన అలెగ్జాండరు ఆ తూరు పట్టణం మీద దండెత్తాడు. దండెత్తినప్పుడు అక్కడున్న ప్రజలంతా ప్రక్కనున్న ఒక ద్వీపానికి పారిపోయినప్పుడు ఆ ద్వీపానికి మార్గం ఏర్పరచడానికి అలెగ్జాండర్ ఏం చేశాడంటే తన సైనికులతోటి అక్కడ పట్టణాన్నంతా నాశనం చేసేసి అక్కడున్న రాయి రాయిని అలాగే కర్రను అలాగే మట్టిని ఉపయోగించి ఆ ద్వీపానికి ఒక మార్గాన్ని ఏర్పరిచాడు అనే సంగతి చరిత్ర చెబుతుంది. అంటే రాతిని ఉపయోగించాడు, కర్రను ఉపయోగించాడు, మట్టిని ఉపయోగించాడు. అంటే మట్టి ఎంతవరకు తీశాడట? బండ కనిపించే వరకు. అంటే బండ మీద కట్టబడిన పట్టణం అయి ఉండాలి. బండ కనిపించే వరకు ఆ మట్టిని తీసి ఆ ఆ ద్వీపానికి మార్గాన్ని ఏర్పరిచాడట. అంటే అంత ఆ మట్టిని తీయటం వలన అక్కడ కేవలం బండే కనపడుతుందో తప్ప మట్టి కనిపించదు ఆ తూరు పట్టణంలో. అక్కడికి వెళ్ళి చూస్తే చూసిన వాళ్ళు చెప్తున్నది, చరిత్ర చెప్తున్నది ఏంటంటే అది వట్టి బండగానే మిగిలిపోయింది, అది నాశనమైన తర్వాత తిరిగి కట్టబడలేదు అనే సంగతి మనం చూస్తున్నాం. దీనికి ముందు బబులోను రాజు ఒకసారి ఆ తూరుపట్నం మీద దండెత్తాడు, కానీ ప్రాకారాలు మాత్రం పడగొట్టాడు. ఆ తర్వాత అది తిరిగి కట్టబడింది. అలెగ్జాండర్ కాలంలో జరిగిన దాడిలో అది సర్వనాశనం అయిపోయింది, తిరిగి మరలా అది కట్టబడలేదు అనే సంగతిని మనం గమనించాలి. అంటే దేవుడు ప్రవచించిన ప్రవచనాలు, తన భక్తుల ద్వారా ప్రవచింపజేసిన విషయాలు తూచా తప్పకుండా చెప్పింది చెప్పినట్లుగా అక్షరాల నెరవేరిని అని అనే సంగతిని మనం గమనించాలి. అలాగే నినివే పట్టణాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే జెఫన్యా రెండో అధ్యాయం పన్నెండు పదిహేను వచనాలు, అలాగే నహూము గ్రంథాన్ని కూడా చదవాల్సిన అవసరం ఉంది. ఒకటో అధ్యాయం ముఖ్యంగా ఎనిమిది తొమ్మిది వచనాలు. ఈ నినివే పట్టణం ఒక ఘనమైన పట్టణం, ప్రపంచ చరిత్రలోనే ఘనమైన పట్టణం. అయితే ఈ పట్టణాన్ని గురించి ఆ మనం చూసినట్లయితే దీని ప్రాకారం యొక్క చుట్టుకొలత అరవై మైళ్ళట. ఎంత గొప్ప పట్టణం ముట్టడి వేయబడింది. టైగ్రీస్ నది ఉప్పొంగి ఉప్పొంగి పొరలుతున్నప్పుడు టైగ్రీస్ నది ఉప్పొంగి పొరలుతూ పట్టణం యొక్క ప్రాకారాల్ని పడగొట్టడం జరిగింది. అంటే అంత ఉధృతంగా ప్రవహించింది. పట్టణం యొక్క ప్రాకారాలు పడగొట్టినప్పుడు నినివే రాజు అంతా నాశనం అయిపోయింది అని తలంచి తనకు తాను నిప్పు పెట్టుకుని ఇంటికి కూడా నిప్పు పెట్టాడు. ఆ ఆ నిప్పుతోటి ఆ యొక్క నీనివే పట్టణము సర్వనాశనం అయిపోయింది. అంటే ప్రవచించిన ఎంత గొప్ప పట్టణాలైనా ప్రవచించిన ప్రవచనాల ప్రకారం అవి నెరవేరినాయి. అది చరిత్ర కూడా ఆధారాలు చెప్తున్నాయి కాబట్టి బైబిల్ నమ్మటానికి ఎంతకంటే పెద్ద ఆధారాలు అవసరం లేదు. అలాగే అమ్మోనీయుల గురించి మోయాబీయుల గురించిన ప్రవచనాలు కూడా ఉన్నాయి. ఆ ఈ అమ్మోనీయులు మోయాబీయులు వారు కూడా ఇశ్రాయేలీయుల చేత సర్వనాశనం చేయబడతారు అని చెప్పబడింది. ఈ అమ్మోనీయులు మోయాబీయులు ఎవరంటే ఆదికాండం పంతొమ్మిది అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో మనం చూసినట్లయితే లోతు యొక్క కుమార్తెలు పెద్ద కుమార్తె చిన్న కుమార్తె తండ్రి వలన గర్భవతులై పెద్ద పెద్ద కుమార్తె కన్నా సంతానం అమ్మోనీయులుగా అభివృద్ధి చెందారు. చిన్న కుమార్తె యొక్క సంతానం మోయాబీయులుగా అభివృద్ధి చెందారు. ఒక గొప్ప గొప్ప జనాంగం అయ్యారు. అయితే జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో, యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం ఏడు పది వచనాల్లో ఈ విషయాలు వివరించబడినాయి. ఇశ్రాయేలీలు వారిని సంపూర్ణంగా నాశనం చేశారు అనే సంగతి మనకి కనబడుతుంది. జోసెఫస్ అనే జోసెఫస్ అనే మహా అనాదేశపు చరిత్రకారుడు చెప్పిన దాన్ని బట్టి కూడా, మకాబీల గ్రంథాలను బట్టి కూడా మోయాబీయులు ఇశ్రాయేలీయుల చేత ప్రవచింపబడినట్టుగానే సర్వనాశనం చేయబడ్డారు అనే సంగతి మనం గమనిస్తున్నాం. అంటే బైబిల్లో ప్రవచనం తీసుకుని అది అదే విధంగా నెరవేరింది అంటానికి అటు చరిత్ర చరిత్రకారులు చరిత్ర ఆధారాలు ఉన్నాయి. అలాగే అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ప్రత్యక్ష సాక్ష్యం కూడా ఉంది. ఎలా చెప్పబడిందో అలాగే అవి నాశనం అయ్యాయి, అలాగే మరలా కట్టబడకుండా ఉండిపోయినాయి. ఉదాహరణకి లండన్ నగరం అగ్ని ప్రమాదంలో లండన్ నగరం గొప్ప నగరం కాలిపోయింది, కానీ తిరిగి కట్టబడింది. అలాగే షికాగో నగరం అగ్ని ప్రమాదం చేత కాలిపోయింది, కట్టబడింది. అలాగే శాన్ ఫ్రాన్సిస్కో భూకంపం చేత నాశనం చేయబడింది, మరలా కట్టబడింది. కానీ మనం ప్రవచనాల్లో చూసిన బబులోను, అలాగే తూరుపట్నం, అలాగే నీనెవె పట్నం, అలాగే ఇక్కడ ఇప్పుడు మనం చూసిన అమ్మోనీయులు, మోయాబీయులు వీరి చరిత్ర చూసినట్లయితే బైబిల్ ఎలా చెప్పిందో అలాగే నెరవేరింది అనే సంగతిని మనం చూస్తున్నాం. కాబట్టి బైబిల్ దేవుని వాక్యాన్ని నమ్మటానికి ఇప్పటికే మనం అనేకమైన ఆధారాలు ఆలోచించాం. ఇవాళ ప్రవచనాలకు సంబంధించిన ఆలో ఆధారాలు ఆలోచించాం. ఈ ప్రవచన ఆధారాలను బట్టి బైబిల్ దేవుని వాక్యం అని నమ్మక తప్పదు. కాబట్టి బైబిల్ దేవుని వాక్యం అని ఈ పాఠాల ద్వారా అనేక మంది నమ్మి బైబిల్ నందు తమ విశ్వాసాన్ని పెంచుకుని బైబిల్ని చదివి దాన్ని గ్రహించి దాన్ని అనుసరించి నిత్యజీవాన్ని పొందేవారిగా ఉంటారని ఆశిస్తున్నాను. అందరికీ వందనాలు.